AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న అనంత్ కొండేటి. ప్రభుత్వం పెద్ద మొత్తంలో సామాజిక పింఛన్లను అందజేస్తుందని, భవిష్యత్తు కోసం లబ్ధిదారులు ఖర్చులు పోను ఎంతో కొంత పొదుపు చేసుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సూచించారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలోని చౌదరిపేటలో డిఆర్డీఏ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో సోమవారం కలెక్టర్ నాగరాణి పాల్గొని అర్హులైన లబ్ధిదారులకు పింఛన్లను స్వయంగా అందజేశారు.
మీరు ఒకసారి పట్టుకోండి. బా కమల్ కమల్.
నాదిది.
చిన్న లెటర్ ఒకటి ఉంది.
ఎలాగా?
పేటలో ఉంది, అది కూడా చిన్న కంప్లీట్.
ఎక్కడికి?
సంతకాలు పెట్టారు మనోడి దగ్గర నుంచి ఉంది.
ఈ సందర్భంగా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ,
నమస్కారం అండి. ఈరోజు మొదటి తారీఖు సెప్టెంబర్ నెల. పెన్షన్స్ ఓల్డ్ ఏజ్ పీపుల్కి, విడోస్కి, డిజేబుల్డ్ పీపుల్కి, ఇతర హెల్త్ ఇష్యూస్ ఉన్న kidney issues, dialysis patients, thalassemia patients, డప్పు కార్మికులు, గీత కార్మికులు, మత్స్యకారులు అందరికీ కూడా గత నెల వచ్చినట్టే ఈ నెల కూడా 2,17,000 మందికి మన వెస్ట్ గోదావరి జిల్లాలో పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు అన్ని గ్రామాల్లో మన అందరూ మన గ్రౌండ్ లెవెల్ స్టాఫ్ పెన్షన్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొని ఇవ్వడం జరిగింది.
జిల్లాలో 2,26,513 మందికి 97.58 కోట్ల రూపాయలను ప్రభుత్వం సామాజిక పింఛన్ల పంపిణీకి మంజూరు చేసిందన్నారు. గత కొద్ది నెలలుగా జరుగుతున్న పింఛన్ల రీవెరిఫికేషన్లో భాగంగా ఆరోగ్య పింఛన్లు, దివ్యాంగ పింఛన్లు తొలగించలేదన్నారు. అయితే తనిఖీలో భాగంగా కొంతమందికి నోటీసులు జారీ చేయడం జరిగిందని, ఆ నోటీసులు అందుకున్న వారు 30 రోజుల లోపు అప్పీల్ చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో Tadepalligudem RDO Khateeb Kausar Banu, municipal commissioner Yesubabu, MRO Sunil Kumar, DRDA అధికారులు తదితరులు పాల్గొన్నారు.